మేమేమైనా గుండాలమా రేవంత్ రెడ్డి? మేమేమైనా నక్సలైట్లమా? మేము విద్యార్థులమే. ఇది మా హక్కు. మా ల్యాండ్ కోసం మేం పోరాడుతుంటే నువ్వెవడు రేవంత్ రెడ్డి? మా భూములు నువ్వు లాక్కోవడానికి నీకు ఎవడు హక్కు ఇచ్చాడో రేవంత్ రెడ్డి అని నేను ఈ- ఈ సందర్భంగా సవాల్ చేస్తున్నా. మా భూముల కోసం మేము పోరాడుతుంటే నువ్వు పోలీసులను పంపించి అరెస్టులు చేపిస్తావా? మేమేమైనా గుండాలమా? నువ్వు పోలీసులు పంపిస్తావో, ఎవరిని పంపిస్తావో, ఎంతమందిని పంపిస్తావో పంపించుకో రేవంత్ రెడ్డి. అయినా సరే మేము ఇక్కడ నుంచి కదిలేదే లేదు. మా ల్యాండ్ ఏదైతే ఉందో మా ల్యాండ్ మాకు కావాలి రేవంత్ రెడ్డి. ఇక్కడ ఐదు వందలు ఐదు వందల వెరైటీస్ ఉన్నాయి. Varieties of species are there in this campus. కానీ మూగ జీవులు మూగ జీవులని చూడకుండా సరే, ఎంత ప్రాణాలు పోతున్నా సరే మొత్తం డిఫారెస్టేషన్ చేస్తున్నాడు. మొత్తం ఓవర్ నైట్ మొత్తం బుల్డోజర్లు యాభై పైన బుల్డోజర్లు తెప్పించి మరి ల్యాండ్ మొత్తం డిఫారెస్టేషన్ చేపిస్తున్నాడు. ఎన్ని జింకలు చనిపోతున్నాయి రేవంత్ రెడ్డి? మేము ఒక వీడియో రిలీజ్ చేస్తాం. ఆ వీడియోలో చూస్తే.